మరింత మెటీరియల్కి సబ్స్క్రైబ్ అవ్వండి, బెల్ని క్లిక్ చేసి మొదటిగా పొందండి.
Welcome to groups channel. ఇటీవల జరిగిన అన్ని పరీక్షల్లో ఆంధ్రప్రదేశ్ విభజన సమస్యలతో పాటు విభజన చట్టంలోని సెక్షన్స్పై ఎక్కువ ప్రశ్నలను అడగడం జరుగుతుంది. అందుకు ప్రత్యేకంగా ఈ వీడియోను చేయడం జరుగుతుంది. మొత్తం నూట ఎనిమిది సెక్షన్లోని అతి ముఖ్యమైన సెక్షన్స్ని మాత్రమే ఇక్కడ ఉదహరించడం జరుగుతుంది. సెక్షన్ వన్, ఈ చట్టము ఆంధ్రప్రదేశ్ పునర్వ్యవస్థీకరణ చట్టము రెండు వేల పద్నాలుగు అని చెప్పబడుతుంది. సెక్షన్ టూలో కొన్ని పదాలని నిర్వచించారు. అందులో ముఖ్యమైనవి టూ ఏ అపాయింటెడ్ డే, కేంద్ర ప్రభుత్వము GAZETT ద్వారా రాష్ట్రాన్ని ఏర్పరిచిన తేదీ అని అర్థం. ఈ GAZETT వచ్చిన తేదీ జూన్ రెండు రెండు వేల పద్నాలుగు. రెండు హెచ్ జనాభా నిష్పత్తి, ఇది రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారము ఆంధ్రప్రదేశ్ యాభై ఎనిమిది పాయింట్ మూడు రెండు, తెలంగాణ నలభై ఒకటి పాయింట్ ఆరు ఎనిమిది శాతం. టూ జే సక్సెసర్ రాష్ట్రం అనగా కొత్తగా ఏర్పడే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కానీ లేదా తెలంగాణ రాష్ట్రం కానీ. తర్వాత సెక్షన్ సెక్షన్ ఐదు. ఈ సెక్షన్ ఐదుపై చాలాసార్లు ప్రశ్నలు అడగడం జరిగింది. అందులో సెక్షన్ ఐదు ఒకటి, నియమిత తేదీ నుంచి పది సంవత్సరాలకు మించని కాలానికి తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలకు హైదరాబాద్ ఉమ్మడి రాజధానిగా ఉంటుంది. ఇక్కడ పది సంవత్సరాలకు మించని కాలం అనేది గుర్తుంచుకోవాలి. ఆ గడువు ముగిసిన పిదప తెలంగాణ రాష్ట్రానికి హైదరాబాద్ అనేది రాజధానిగా ఉంటుంది. అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కొత్త రాజధాని ఉంటుంది. ఇది ఐదు రెండు చెబుతుంది. ఇక్కడ మరొక ముఖ్యమైన విషయము, పంతొమ్మిది వందల యాభై ఐదు హైదరాబాద్ పురపాలక సంస్థ చట్ట ప్రకారము గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ జీహెచ్ఎంసిగా నోటిఫై చేసిన ప్రాంతము ఇక్కడ ఉమ్మడి రాజధానిగా ఉంటుంది. ఈ ప్రశ్న చాలాసార్లు పరీక్షలు అడగడం జరిగింది. సెక్షన్ ఆరు ప్రకారము కొత్తగా ఏర్పాటు కాబోయే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి నూతన రాజధానికి సంబంధించి వివిధ ప్రత్యామ్నాయాలను అధ్యయనం చేసేందుకు కేంద్ర ప్రభుత్వం ఒక నిపుణుల కమిటీని ఏర్పాటు చేస్తుంది. ఇది ఆరు నెలలకు మించకుండా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నూతన రాజధానికి సంబంధించి తగిన సిఫార్సులను చేస్తుంది. ఇక్కడ ఆరు నెలలు అనేది గుర్తుంచుకోవాలి.
సెక్షన్ ఏడు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి గల గవర్నర్ కొత్తగా ఏర్పాటయ్యే ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాలకు నియమిత తేదీ నుండి రాష్ట్రపతి నిర్ణయించిన కాలం వరకు గవర్నర్గా ఉంటారు. ఇక్కడ రాష్ట్రపతి నిర్ణయించిన కాలం అనే దాన్ని గుర్తుంచుకోవాలి. section-8, గవర్నర్ యొక్క బాధ్యతలు. ఇది చాలాసార్లు పరీక్షలు అడగడం జరిగింది. ఎయిట్ వన్ ప్రకారము నియమిత తేదీ నుండి ఉమ్మడి రాజధాని ప్రాంతంలో పాలనా నిర్వహణ, నివసించే ప్రజలందరి ప్రాణ, ఆస్తి, స్వేచ్ఛ, భద్రతను కాపాడే ప్రత్యేక బాధ్యతను గవర్నర్ నిర్వహిస్తారు. అలాగే సెక్షన్ ఎనిమిది రెండు ప్రకారం ప్రత్యేకించి ఉమ్మడి రాజధాని ప్రాంతంలో శాంతి భద్రతలు, అంతర్గత భద్రతలు, కీలక సంస్థల భద్రత, ప్రభుత్వ భవనాల కేటాయింపు నిర్వహణకు గవర్నర్ బాధ్యత వహిస్తారు. సెక్షన్ ఎనిమిది మూడు, ఈ విధుల నిర్వహణలో తెలంగాణ రాష్ట్ర మంత్రి మండలిని సంప్రదించిన పిదప గవర్నర్ తనకు న్యాయమని తోచిన నిర్ణయాన్ని తీసుకుని తగిన చర్యలు చేపడతారు. అయితే ఈ అంశానికి సంబంధించి గవర్నర్ వ్యక్తిగతంగా తనకు న్యాయమనిపించిన విధంగా చర్యలు తీసుకోవాలి అనే అంశం ఆయన విచక్షణపై ఆధారపడి ఉంటుంది. అంటే అంతిమ నిర్ణయం గవర్నర్పై ఉంటుంది. ఈ ప్రశ్నని ఇటీవల అడగడం జరిగింది. ఈ నిర్ణయాన్ని ప్రశ్నించడానికి వీలు లేదు. అలాగే సెక్షన్ ఎనిమిది నాలుగు, కేంద్ర ప్రభుత్వం నియమించే ఇద్దరు సలహాదారులు గవర్నర్కు సలహాదారులుగా ఉంటారు. ఈ ప్రశ్న కూడా ఒకసారి అడగడం జరిగింది. Section nine section nine టూలో హైదరాబాదులో గల గ్రేహౌండ్స్ ట్రైనింగ్ సెంటర్కు నియమిత తేదీ నుండి మూడు సంవత్సరాల పాటు కేంద్ర ప్రభుత్వమే పరిపాలనా నిర్వహణ చూస్తుంది. అలాగే ఈ మూడు సంవత్సరాల పాటు ఈ శిక్షణా కేంద్రం రెండు రాష్ట్రాలకు ఉమ్మడి శిక్షణా కేంద్రంగా ఉంటుంది. ఆ తర్వాత అంటే మూడు సంవత్సరాల తర్వాత ఈ శిక్షణా కేంద్రం తెలంగాణకు చెందుతుంది. సెక్షన్ తొమ్మిదిలో మూడు, కొత్తగా ఏర్పాటయ్యే ఏపీ రాష్ట్రానికి ఇదే తరహా ఆర్ట్ ట్రైనింగ్ సెంటర్ను ఏర్పాటు చేసుకోవడానికి కేంద్ర ప్రభుత్వం సాయం చేస్తుంది. సెక్షన్ తొమ్మిది నాలుగు, కొత్తగా ఏర్పాటయ్యే రాష్ట్రాలలో గ్రేహౌండ్స్కు ఆపరేషన్ హబ్లను ఏర్పాటు చేసుకోవడానికి కేంద్ర ప్రభుత్వం ఆర్థిక సాయం చేస్తుంది. అలాగే సెక్షన్ తొమ్మిదిలో ఐదు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న గ్రేహౌండ్స్, ఆక్టోపస్ దళాలను ఆయా సిబ్బంది ఐచ్ఛికాలను ఆప్షన్స్ తీసుకున్న పిమ్మట వారిని ఇరు రాష్ట్రాలకు పంపకం చేస్తారు. అలాగే ఈ సెక్షన్లో ఈ దళాలు నియమిత తేదీ నుండి కొత్తగా ఏర్పాటయ్యే రాష్ట్రాల డీజీపీల ఆధీనంలో పనిచేస్తారు. ఈ సెక్షన్పై రాబోయే పరీక్షల్లో ప్రశ్నలు అడిగే అవకాశం ఉంది. ఎందుకంటే ఇంతవరకు ఒక ప్రశ్న మాత్రమే అడిగారు దీనిపై.
సెక్షన్ పన్నెండు. సెక్షన్ పన్నెండు ప్రకారం భారత రాజ్యాంగంలోని నాలుగో షెడ్యూల్కు సవరణ ద్వారా ఉమ్మడి రాష్ట్రానికి చెందిన రాజ్యసభ పద్దెనిమిది సిట్టింగ్ స్థానాలను పదకొండు స్థానాలు ఆంధ్రప్రదేశ్కు, అలాగే మిగిలిన ఏడు స్థానాలు తెలంగాణకు కేటాయించారు. సెక్షన్ పద్నాలుగు ఉమ్మడి రాష్ట్రానికి సంబంధించి మొత్తం నలభై రెండు సిట్టింగ్ లోక్సభ స్థానాల్లో ఇరవై ఐదు స్థానాలు ఆంధ్రప్రదేశ్కు, మిగిలిన పదిహేడు స్థానాలను తెలంగాణ రాష్ట్రానికి కేటాయించారు. అలాగే సెక్షన్ పదిహేడు ప్రకారం ఆంధ్రప్రదేశ్ శాసనసభలో నూట డెబ్బై ఐదు స్థానాలు, అలాగే తెలంగాణ శాసనసభలో నూట పంతొమ్మిది స్థానాలు ఉండే విధంగా చేశారు. ఇది ప్రజా ప్రాతినిధ్య చట్టం పంతొమ్మిది వందల యాభైలోని మొదటి షెడ్యూల్కు సవరణ ద్వారా చేస్తారు. ఇక్కడ సెక్షన్ పద్నాలుగు మరియు పదిహేడులో చెప్పింది ఇక్కడ టేబుల్ చేయడం జరిగింది. ఇక్కడ చూస్తే లోక్సభ స్థానాలు చూస్తే ఆంధ్రప్రదేశ్కు మొత్తం ఇరవై ఐదు, తెలంగాణకు పదిహేడు. ఇందులో ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్ పరంగా చూస్తే ఆంధ్రప్రదేశ్ నాలుగు ఒకటి, తెలంగాణ మూడు రెండు. అదేవిధంగా అసెంబ్లీ స్థానాలను చూస్తే ఆంధ్రప్రదేశ్కు మొత్తం నూట డెబ్బై ఐదు, తెలంగాణకు నూట పంతొమ్మిది. ఇందులో రిజర్వేషన్స్ పరంగా చూస్తే ఎస్సీలకు ఆంధ్రప్రదేశ్ ఇరవై తొమ్మిది ఏడు, అలాగే తెలంగాణ పంతొమ్మిది పన్నెండుగా చట్టంలో పేర్కొన్నారు. వీటిపై ఎంతవరకు ప్రశ్న రాలేదు కాబట్టి రాబోయే పరీక్షల్లో వచ్చే అవకాశం ఉంది. సెక్షన్ పద్దెనిమిది, దీనిని ఇటీవల సోషల్ వెల్ఫేర్ పరీక్షలో అడగడం జరిగింది. రాజ్యాంగంలోని ఆర్టికల్ మూడు వందల ముప్పై మూడు ప్రకారం శాసనసభకు ఒక ఆంగ్లో ఇండియన్ని గవర్నర్ నామినేట్ చేస్తారు. ఒకవేళ ఆ ప్రాతినిధ్యం లేకపోతే దాని ప్రకారం ఇరు రాష్ట్రాల్లోని శాసనసభలకు ఒక్కొక్క ఆంగ్లో ఇండియన్ను గవర్నర్ నామినేట్ చేస్తారు. సెక్షన్ ఇరవై ఒకటి ఇరవై ఒకటిలో ఒకటి ప్రకారం ఏపీ ఉమ్మడి శాసనసభ స్పీకర్ నవ్యాంధ్ర శాసనసభ స్పీకర్గా కొనసాగుతారు. అలాగే కొత్తగా డిప్యూటీ స్పీకర్ని ఉన్న సభ్యుల నుంచి ఎన్నుకుంటారు. అదేవిధంగా సెక్షన్ ఇరవై ఒకటిలో రెండు ఏపీ ఉమ్మడి శాసనసభ డిప్యూటీ స్పీకర్ తెలంగాణకు డిప్యూటీ స్పీకర్గా కొనసాగుతారు. అలాగే కొత్తగా స్పీకర్ను ఎన్నుకుంటారు. ఇంతవరకు పరీక్షల్లో దీన్ని అడగలేదు.
Section twenty two section twenty two one ప్రకారము రాజ్యాంగంలోని నూట అరవై తొమ్మిదవ ఆర్టికల్ ప్రకారము కొత్తగా ఏర్పడే ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాలకు శాసన మండలిను ఏర్పాటు చేస్తారు. ఇందులో ఆంధ్రప్రదేశ్ శాసన మండలిలో యాభై మంది సభ్యులకు మించకుండా, తెలంగాణ రాష్ట్ర శాసన మండలిలో నలభై మంది సభ్యులకు మించకుండా శాసన మండలిని ఏర్పాటు చేస్తారు. అలాగే ఇరవై రెండులో రెండు ప్రకారం ఇందులో ఉండే సభ్యుల కేటాయింపులను ఈ చట్టంలోని షెడ్యూల్ ఫోర్లో వివరించడం జరిగింది. తర్వాతది సెక్షన్ ఇరవై ఐదు. ఇది సెక్షన్ ఇరవై ఒకటి లాంటిదే. సెక్షన్ ఇరవై ఐదులో ఒకటి ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి శాసన మండలి చైర్మన్ కొత్తగా ఏర్పడే నవ్యాంధ్ర మండలి చైర్మన్గా కొనసాగుతారు. కొత్తగా డిప్యూటీ చైర్మన్ను ఎన్నుకుంటారు. అలాగే సెక్షన్ ఇరవై ఐదులో రెండు ఏపీ ఉమ్మడి శాసన మండలి డిప్యూటీ చైర్మన్ తెలంగాణకు డిప్యూటీ చైర్మన్గా కొనసాగుతారు ఆ మండలికి. అలాగే కొత్తగా చైర్మన్ను ఎన్నుకుంటారు. సెక్షన్ ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది. సెక్షన్ ఇరవై ఎనిమిది ప్రకారం షెడ్యూలు కులాల ఆర్డర్ పంతొమ్మిది వందల యాభైను ఈ చట్టంలోని ఐదో షెడ్యూల్లో పేర్కొన్న ప్రకారం సవరించడమైంది. అలాగే సెక్షన్ ఇరవై తొమ్మిది ప్రకారం షెడ్యూలు తెగల ఆర్డర్ పంతొమ్మిది వందల యాభైను ఈ చట్టంలో పేర్కొన్న ఆరో షెడ్యూల్ ప్రకారం సవరించడమైంది. రాబోయే వీడియోలో మిగతా ముఖ్యమైన సెక్షన్స్ని వివరించడం జరుగుతుంది. అలాగే ఇదివరకు ఈ ఛానల్లో ఉండే పదమూడు షెడ్యూల్స్ని ఒకసారి చూడండి. అలాగే స్పెషల్ ప్యాకేజీ, అలాగే ఒక మూడు వందల ప్రశ్నలను కూడా ఏపీ బైఫర్కేషన్పై చేయడం జరిగింది. ఇంకా సబ్స్క్రైబ్ అవ్వకపోతే సబ్స్క్రైబ్ అవ్వండి. మేము చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్గా వెంటనే వస్తుంది. ఇదివరకే చేసిన వీడియోస్ కోసం డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ని ఒకసారి చూడండి. Thank you.